నమస్కారం, RAACHAVEEDU KITCHEN SPICESకి స్వాగతం. నేను మీ భరణి. నేను ఈరోజు పసుపు పొడిని గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. పసుపు పొడి మన ఇంటి మినీ డాక్టర్. అది మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. ఉదాహరణకి పసుపు పొడిని మనం వెంటనే ఏదైనా గాయం తగిలినప్పుడు వెంటనే వేస్తాం, ఎందుకంటే అది రక్తస్రావాన్ని ఆపేస్తుంది. అలాగే మనకు దగ్గు, జలుబు లాంటివి చేసినప్పుడు, దగ్గు వచ్చినప్పుడు దానిని వాటర్, గోరువెచ్చని వాటర్లో గార్గిలింగ్ చేస్తాం. అలా చేయడం వల్ల దగ్గు, గొంతు నొప్పిని తగ్గిస్తుంది. అలాగే మనకు జలుబు తగ్గించడానికి కోసం దాన్ని పాలల్లో కలుపుకొని ఉదయాన్నే సాయంత్రం తాగుతాం, ఎందుకంటే అది జలుబును అరి తగ్గిస్తుంది, కొంతవరకు మనకు ఉపశమనాన్ని ఇస్తుంది కాబట్టి. ఇదే విధంగా పసుపుని సౌందర్యం సౌందర్యం కోసం కూడా, చర్మ సౌందర్యానికి కూడా వాడతారండి. పసుపుని మనం శనగపిండితో కలిపి ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల అదొక ఫేస్ ప్యాక్గా మారి మనకున్న ట్యాన్, మొటిమలు, మచ్చలు ఇలాంటివి తగ్గిస్తుంది. సో పసుపు చాలా చాలా వరకు శుభకరమైన పనులే చేస్తుందండి. అది మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది కదండి. ఇన్ని రకాలుగా ఉపయోగపడే పసుపుని మనం ఒరిజినల్ పసుపునే తీసుకుంటున్నామా? అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని మీకు మీకు తెలుసా? మనం తీసుకు ఇప్పుడు మనం మార్కెట్లో లభిస్తున్న మార్కెట్లో మనం తీసుకుంటున్న పసుపు చాలా వరకు కెమికల్స్ మిక్స్ అయి ఉన్నాయండి. దాన్ని మీ పిల్లలకి ఇవ్వడం వల్ల, మీరు తీసుకోవడం వల్ల మీరు ఎంతగానో నష్టపోతున్నారని మీకు తెలుసా? సో ఈ నష్టం నుంచి మీరు బయటపడడానికి మీరైనా పసుపు కొమ్మలను తెచ్చుకొని వాటిని ప్రాసెస్ చేసి పసుపు తయారు చేసుకోండి. లేదంటే మేమే పసుపు కొమ్మలను తీసుకొని వచ్చి వాటిని ప్రాసెస్ చేసి మిల్లు పట్టించి స్వచ్ఛమైన పసుపు పొడిని మీకు అందిస్తున్నామండి. సో ఈ పసుపు పొడి మీకు కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.